Kollywood స్టార్ Karthi సినిమాల విషయంలో కాస్త స్లో అవుతున్నాడు. స్టార్ సినిమాలు వందల కోట్ల బడ్జెట్ అంటే ఆ సినిమాలకు కనీసం రెండేళ్లు పడుతుంది. Karthi ప్రస్తుతం అలాంటి సినిమాలు చేయట్లేదు. మీడియం రేంజ్ బడ్జెట్తోనే సినిమాలు చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ మేయళగన్ సినిమా ఒక్కటే చేశాడు. సూర్య కంగువ సినిమాలో కూడా సర్ప్రైజింగ్ రోల్ చేశాడు, కానీ అది క్యామియో రోల్ కిందకే వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో కూడా Karthi PS రెండు, జపాన్ సినిమాలతో వచ్చాడు. అయితే ఆ రెండు సినిమాలు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. లాస్ట్ ఇయర్ వచ్చిన మేయళగన్ అదే సత్యం సుందరం సినిమా సక్సెస్ సాధించింది. ప్రస్తుతం Sardar రెండు సినిమా చేస్తున్నాడు Karthi. ఆ సినిమా షూటింగ్ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఈ సినిమాతో పాటు Va Vaathiyar కూడా రానుంది. ఈ రెండు సినిమాలు Karthi ఫ్యాన్స్ ని అలరించనున్నాయి. అయితే Karthi సినిమా సినిమాకు చాలా గ్యాప్ తీసుకుంటున్నాడు అన్న కంప్లైంట్ వస్తుంది. ఎలాంటి సినిమా పడితే అలాంటి సినిమా తీసి అలా ఆడియన్స్ ముందుకు రావడం కన్నా కరెంట్ హిట్ టార్గెట్తో వస్తే బాగుంటుందని Karthi భావిస్తున్నాడు. అందుకే Karthi సినిమాలు కాస్త లేట్ అవుతూ వస్తున్నాయి. త్వరలో రాబోతున్న రెండు సినిమాలు కూడా భారీ అంచనాలతో వస్తున్నాయి. ఇక ఎప్పటి నుంచో తెలుగు స్ట్రైట్ సినిమా కోసం Karthi ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అందులో ఏది వర్క్ అవుట్ కాలేదు. కార్తికి తెలుగులో క్రేజీ ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ స్టార్ రేంజ్ ఫ్యాన్ ఫాలోయింగ్. ఇక Karthi Telugu cinema చేస్తే చూడాలని కొన్నాళ్లుగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. Karthi అలాంటి ప్రయత్నాలు చేయాలని చూస్తున్నా తనని మెప్పించే కథలు రావట్లేదని టాక్. మరి Karthi నెక్స్ట్ స్టెప్ ఏంటి, తెలుగులో ఎప్పుడు సినిమాలు చేస్తాడన్నది తెలియాల్సి ఉంది. Karthi Lokesh Kanagaraj కాంబోలో వచ్చిన ఖైదీ సూపర్ హిట్ కాగా త్వరలో Kaithi రెండు సెట్స్ మీదకు వెళ్తుందని టాక్. అయితే ఈ సినిమాపై తెలుగులో కూడా క్రేజీ ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే లోకేష్ కేవలం తమిళ ఆడియన్స్ ని మాత్రమే కాకుండా తెలుగు ఆడియన్స్ ని దృష్టిలో ఉంచుకుని కూడా స్టోరీ రాసుకున్నట్టు తెలుస్తుంది.